సో మీనాక్షి ప్రత్యామ్నాయ శక్తి కాదంటారు తెలంగాణలో, parallel to the C M, parallel to the P C C.
అస్సలే కాదు, పార్టీకి సంబంధించిన ఒక పరి పరిశీలకురాలుగా పార్టీని సమన్వయం చేస్తూ ప్రభుత్వానికి సహకారంగా పార్టీ ఉండడం కొరకు మాత్రమే తన చర్యలు ఉంటాయి.
తెలంగాణ కాంగ్రెస్ నాయకుల మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆమె రౌసే రాసే ఉత్తరాలు, కాగితాలతో ఢిల్లీలో ఒక పెద్ద బంచే తయారైందని చెప్పని అంటున్నారు.
ఈ రాంగ్ ప్రచారం చేస్తున్నారు. తన అటువంటి వ్యక్తి కాదు, చాలా సానుకూలంగా పాజిటివ్ యాటిట్యూడ్ పనిచేస్తుంది.
సో మీరు అధికారంలో రెండు సంవత్సరాల క్రితం మీరు ఎన్నికల ప్రచారంలో చెప్పినప్పుడు మీరు ఇందిరమ్మ రాజ్యం అన్నారు, ప్రజారాజ్యం అన్నారు. ఇక్కడ తీసుకొచ్చింది ఏ రాజ్యం?
ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం తెచ్చినాం.
ఢిల్లీ రాహుల్ గాంధీ పాలన, రాహుల్ రాజ్యం తీసుకొచ్చారని చెప్పని అంటున్నారు, రిమోట్ రాజ్యం తీసుకొచ్చారని అంటూ ఉన్నారు.
మళ్ళీ మేము మళ్ళీ that is compare to Narendra Modi అంత నియంతృత్వం అయితే మా రాహుల్ గాంధీ గారి దగ్గర లేదండి.
రోజు నిన్న మొన్న ఎక్కడో చూసాము, ఢిల్లీలో కేసీ వేణుగోపాల్ రేవంత్ రెడ్డితో ముఖ్యమంత్రితో సపరేట్గా, పీసీసీ అధ్యక్షుడితో సపరేట్గా, డిప్యూటీ సీఎంతో సపరేట్గా, డీసీసీ క్యాండిడేట్ల అధ్యక్షుల ఎంపిక సంబంధించి సపరేట్ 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 రివ్యూలు చేస్తున్నారు. అంటే ఒక్కొక్కరితో విడివిడిగా చేస్తున్నారంటే కలెక్టివ్ లీడర్షిప్, కలెక్టివ్గా వీళ్ళందరూ ఉన్నారు లేరనే అనుమానంతో ఏమైనా చేస్తున్నారు అట్లా?
ఇప్పుడు మీరు పార్టీ పరిశీలకులుగా పార్టీకి సంబంధించి ఒక ఎక్సర్సైజ్ సమన్వయం చేసే అంశానికి సంబంధించి చేస్తున్నారు. ఇవాళ ఉదాహరణకు మాది నేషనల్ పార్టీ ఢిల్లీలో చేస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ స్థానిక ప్రాంతీయ పార్టీ వాళ్ళు చేయరా? లేకపోతే బీజేపీ బీజేపీ
వాళ్ళు ఫామ్ హౌస్లో చేస్తారు, వాళ్ళు ఫామ్ హౌస్లో చేస్తారు, మీరు ఢిల్లీలో చేస్తున్నారు. మీరు మీరు ఢిల్లీ వెళ్ళి రో
అదే బీజేపీ బీజే బీజేపీ బీజేపీ ఇవాళ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు వేసారు. ఎంత అంతర్గత కుమ్ములాటల్ని ఎవరికొకరు మాట్లాడుకునే పరిస్థితి లేదు. సో మీరు ఎంతసేపు మమ్మల్నే
అక్కడ నాలుగు స్తంభాలు ఉన్నాయి, ఇక్కడ మూడు స్తంభాల ఆట. మూడు స్తంభాలు ఉన్నాయో లేకపోతే మూడు స్తంభాల ఆటం కాంగ్రెస్లో నడుస్తుంది.
సో అంటే వాళ్ళకంటే సంబంధం తక్కువనే ఉన్నాం కదలే.